సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన వాసిరెడ్డి సీతాదేవి రచించిన కోతి కొబ్బరికాయ నవల వింటున్నాం కదా. 10వ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. వాసిరెడ్డి సీతాదేవి కల్పనను కథ రాయమంటుంది. ఆమె రాసిన కోతి కొబ్బరికాయ నవల చదువుతూ ఉంటుంది. అందులో శివయ్య అనే ఒక చేపలు పట్టేవాడు అతని కూతుర్ని ఎవరికిచ్చి పెళ్లి చేయాలో తెలియక ఈర్రాజు సత్యరాజుకి పోటీ పెడతాడు. వాళ్ళు ముగ్గురు కలిసి పడవ మీద వెళ్తుంటే ఒక సన్యాసి చచ్చి పడుంటాడు. అతని చేతిలోని కొబ్బరికాయ కోసం రౌడీలు వెంట పడుతూ ఉంటారు. ఆ కొబ్బరికాయ వీళ్ళే దాచేశారనుకుని ఈర్రాజు సత్యరాజును వెంబడిస్తారు. సత్యరాజు, గౌరీ, ఈర్రాజు ముగ్గురు పోలీస్ స్టేషన్లో ఉంటారు. పోలీసులకి లంచం ఇచ్చి గౌరీ, ఈర్రాజు బయటకొస్తారు. అప్పుడు కూడా వాళ్ళు వెంబడిస్తారు. గౌరీని పటాకుల రత్తయ్య కొడుకు అంజీ తీసుకెళ్తాడు. అక్కడ రౌడీలు ఆమెను పాడు చేయబోతే అంజిబాబు ఆమెను కాపాడి ప్రాణాలు వదులుతాడు. ఆ తర్వాత కొబ్బరికాయ కోసం గౌరీని ఎంతగానో ఇబ్బంది పెడతాడు పటాకుల రత్తయ్య. అక్కడి వరకు చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. అంతేకాదు, ఇంకా ఏంటే అసహనంగా అన్నాడు రత్తయ్య. అదే వద్దు, కోపం గీపం చూపించావో? చూపించను, నేను నువ్వు చెప్పినట్టే ఇనుకుంటాను. చెప్పు, ఆ కొబ్బరికాయ ఎక్కడుంది? ఇంత త్వరగా చెప్పను, నీ మాట మీద నాకు నమ్మకం కుదరాలి. అందుకేం చేయమంటావో చెప్పు. నన్ను కొబ్బరికాయ ఎక్కడుందో చెప్పమని అడగకూడదు. రత్తయ్య నీరు కారిపోయాడు. నాకు చెప్పాలనిపించినప్పుడు, నీ మీద దయ కలిగినప్పుడు నేనే చెప్తాను అన్నది గౌరీ. రత్తయ్య ఆలోచనలో పడ్డాడు. తెలిసిందా? తెలిసింది. మరి నేను చెప్పినట్టు ఇనుకుంటావుగా? అట్టాగే. పటాకుల రత్తయ్య బుర్రలో కమ్ముకొని ఉన్న కారు మేఘాలు విడిచిపోయినట్టుగా అయింది. ఆలోచనలో పడ్డాడు. గౌరీ చెప్పింది అక్షరాల నిజం. ఈ పిల్ల బతికుంటేనే ఏనాటికైనా ఆ వజ్రాలు తనకు దక్కుతాయి. పతివాలో భామాలో ఆదరించో బెదిరించో ఈ పిల్ల నుంచే కొబ్బరికాయ ఎక్కడుంది రాబట్టాలి. అంతవరకు దీన్ని మంచిగా చూసుకోవాలి. జ్ఞానోదయమైన రత్తయ్య అంతవరకు చేతిలోనే ఉన్న కత్తి మొలకున్న బెల్టులో దోపుకున్నాడు. 2 రాత్రిళ్ళు 2 పగళ్ళు ప్రయాణం చేసి ఈర్రాజు ఒక ఊరు చేరాడు. అంతవరకు పటాకుల రత్తయ్య మనుషులు వెన్నాడుతూనే ఉన్నారు. వాళ్ళ బెడత తప్పపోయిందన్న నమ్మకం కుదిరాక ఆ ఊళ్ళో రామమందిరంలో తలదాచుకున్నాడు. ఉదయం రామమందిరం ముందున్న వేప చెట్టు కింద జనం గుమిగూడి ఆనాటి పత్రికల్లో వార్తలు చదివి ఎవరికి వాళ్ళు ఇళ్లకు పరుగులు తీస్తున్నారు.
వేప చెట్టుకు ఆనుకొని పత్రిక తిరగేస్తూ కూర్చున్న పూజారిని, ఏంది సామి అందులో ఏముంది, జనమట్ట తొక్కిసలాడి పరుగులు తీస్తున్నారు అని అడిగాడు. ఈర్రాజును ఎగాదిగా చూసి, ఏమిటయ్యా ఇంకా నువ్వు వినలేదా? అయితే విను. మొదటి పేజీ తిప్పి చదవడం మొదలుపెట్టాడు. కొబ్బరికాయల యుద్ధం. మా ప్రత్యేక విలేకరి. ప్యారిస్లో ఉన్న ప్రదర్శనశాల నుంచి మాయమైన 3 వజ్రాలు ఇండియా చేరినట్టు వార్త. విదేశీ దొంగల ముఠాలు ఆ వజ్రాల వేటలో హోరాహోరీ యుద్ధం చేస్తున్నాయని తెలియవచ్చింది. ఇండియాలో 2 ముఠాలకు పెద్ద ఎత్తున ఏజెంట్లు ఉన్నట్టు తెలుస్తోంది. ఒక్కో వజ్రము ₹1 కోటి చేస్తుందని అంచనా. ఈ రెండు అంతర్జాతీయ ముఠాలే కాకుండా మన దేశంలో ఉన్న వజ్రాల వర్తకులు, మహారాణులు, మహారాజులు ఆ వజ్రాలను చేజిక్కించుకోవాలని తమ తమ మనుషులతో వజ్రాల వేట సాగిస్తున్నారని తెలియవస్తోంది. ఇకపోతే ఆగాడు పూజారి. కొబ్బరికాయల యుద్ధం అని చదివారు, అదేంది సామి మరి? ఆగు వస్తున్నా, పేజీ తిప్పని అంటూ పత్రికా పేజీలు తిప్పి చదివాడు పూజారి. ఐరోపాలో మాయమైన వజ్రాలు ఇండియాలో కొబ్బరికాయలో ఉన్న వైనం. కొబ్బరికాయలో వజ్రాల స్వామి? ముఖమంతా కళ్ళు చేసుకున్నాడు ఈరా. గొంతు కీచుమంది. ఏందో సంగతి అన్నట్టు పూజారి ఈర్రాజును చూశాడు. నువ్వు చదువు స్వామి. ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు ఈర్రాజు. ప్యారిస్ నుంచి దొంగిలించి తెచ్చిన వజ్రాన్ని ఎండు కొబ్బరికాయలో దాచిపెట్టి పైన కొబ్బరి పీచు అంటించారని ఇంటెలిజెన్స్ సిఐడి వారి బోగట్టా. అప్పటికే ఈ వార్త ఆ నోటా ఈ నోటా పడి ఊరూరా పాకిందని తెలుస్తోంది. పులి మీద పుట్రన్నట్టు సన్యాసి వేషంలో ఉన్న వజ్రాల దొంగల తాలూకు మనిషొకడు కొబ్బరికాయలు రవాణా చేస్తున్న పడవలో హత్య చేయబడ్డాడట. పోలీసులు శవాన్ని, పడవ సారంగుని స్వాధీనం చేసుకుని విచారణ చేస్తున్నారని తెలియవస్తోంది. పడవ బోల్తా. మొన్న శుక్రవారం రాత్రి కొబ్బరికాయల పడవ పెద్ద కాలువలో తిరగబడి కొబ్బరికాయలన్నీ కాలువలో పడి కొట్టుకుపోయినాయని తెలుస్తోంది. అలా కాలువలో పడి కొట్టుకు వస్తున్న కొబ్బరికాయలు కాలువ పక్క 10-15 ఏళ్ల వాళ్ళు ఎవరికి అందిన వాళ్ళు తెచ్చుకున్నారట. ఆ తెల్లవారే పట్నాల నుంచి పెద్ద పెద్ద వ్యాపారులు ఊళ్ళ మీద పడి ఒక్కొక్క కొబ్బరికాయను 5 రూపాయలకు కొనుక్కు వెళ్లారట. ఆ తర్వాత కొబ్బరికాయలో వజ్రాలున్న వార్త పొక్కి అమాయకులైన పల్లె ప్రజలు గుండెలు బాదుకున్నారని కూడా తెలుస్తోంది. కొబ్బరికాయ వ్యాపారస్తుల దగ్గర నుంచి వజ్రాల వేటగాళ్ళు అయిన కాడికి కొబ్బరికాయలు కొనేశారని తెలుస్తోంది. ఇంకా కొంటున్నారని కూడా తెలుస్తుంది. అయితే ఈ గుట్టు తెలిసిన ఏ వర్తకుడు కొబ్బరికాయలు అమ్మడం లేదని కూడా తెలుస్తోంది. అయితే చిల్లర కొట్లలో ఉన్న కొబ్బరికాయలన్నీ ఇప్పటికే మాయమైనాయని తెలుస్తోంది. కొబ్బరికాయ దొంగతనాలు. గత 2 రోజులుగా కొబ్బరికాయల దొంగతనాలు, దోపిడీలు విచ్చలవిడిగా జరుగుతున్నట్టు అనిపిస్తోంది. కొబ్బరికాయల గోదాముల వద్ద ముష్టి యుద్ధాలు, కత్తిపోట్లు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అమ్మేవాడే లేడు.
దేశం మొత్తం మీద ఈరోజు కొబ్బరికాయలు అమ్మేవాడు కనిపించడం లేదట. దేవుడి గుళ్ళో కొట్టడానికి కూడా కొబ్బరికాయ దొరకడం లేదని భక్తులు వాపోతున్నారు. కనిపించడం లేదు. బోల్తా పడిన పడవలో ఉన్న ఈర్రాజు అనే 20 ఏళ్ల కుర్రాడు, గౌరీ అనే 18 ఏళ్ల పడుచు కనిపించడం లేదని మెలికలపాడు పోలీసు అధికారుల నుంచి వార్తలు అందుతున్నాయి. ఈ పడవకు సంబంధించిన మరొక పల్లెటూరు యువకుడు సత్యరాజ్ అనేవాడు పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకుపోయాడని ఒక వార్త. కాదు, వాణ్ణి వజ్రాల దొంగల ముఠా ఎత్తుకుపోయిందని మరొక వార్త. ఇది ఇలా ఉండగా కనిపించకుండా పారిపోయిన ఈర్రాజు, గౌరమ్మల దగ్గరే వజ్రాల కొబ్బరికాయ ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. Melikalapadu SI head suspension. సన్యాసి హత్యానేరంలో అనుమానితులైన గౌరీని, ఈర్రాజును వదిలేసినందుకు, హత్య జరిగిన కొబ్బరికాయల పడవను వదిలేసినందుకు, పోలీస్ కస్టడీలో ఉన్న సత్యరాజు తప్పించుకుపోయినందుకు గాను విధి నిర్వహణలో అజాగ్రత్తగా ఉన్నటువంటి మెలికలపాడు ఎస్ఐని, హెడ్డుని జిల్లా పోలీస్ అధికారి సస్పెండ్ చేసినట్టు ఇప్పుడే అందిన వార్త. 7వ పేజీలో అది కూడా పైకే చదివి 7వ పేజీ తెరిచి, ఏమోయ్ వింటున్నావా అంటూ పత్రికలోంచి తల బయట పెట్టాడు పూజారి. అరే ఏమైపోయాడు అంటూ చుట్టూ చూశాడు. ఈర్రాజు అప్పటికే రామమందిరం వెనక్కు తప్పుకొని కందిచేలకు అడ్డంగా పడిపోతున్నాడు. వీడు వజ్రాల దొంగ ముఠావాడేనేమో అనుమానం వచ్చి పూజారి రామమందిరంలోకి పరుగు తీశాడు. గర్భగుడిలో విగ్రహం చాటున దాచిపెట్టిన 5 కొబ్బరికాయలు ఇంకా అక్కడే ఉండటం చూసి తేలికపడ్డాడు. కొబ్బరికాయల పీచు తీసి కొట్టి చూడాలని ఉంది పూజారికి. కానీ భయం వేస్తోంది ఎవడన్నా చూస్తాడేమోనని. శ్రీరామచంద్రుడి అనుగ్రహం ఉంటే ఆ 5 కొబ్బరికాయల్లోనే ఒక దానిలో ఆ వజ్రాలుండొచ్చన్న ఆశతో ఉన్నాడు పూజారి. కానీ ఎలా? కొబ్బరికాయ పీచు కనిపిస్తేనే జనం అనుమానిస్తున్నారు. వజ్రాలు తన దగ్గరే ఉన్న కొబ్బరికాయలోనే దొరికితే ఇంకేమన్నా ఉందా? పోలీసులు, వజ్రాల దొంగల ముఠాలు అందాక ఎందుకు? ఊరి వాళ్లే తన తలకాయ కొబ్బరికాయల ఒక్క దెబ్బకు పగలేసి వజ్రాలు ఎత్తుకుపోరు. మహాప్రభో రామచంద్ర పాహిమాం పాహిమాం. పూజారి రామచంద్రమూర్తి ముందు సాష్టాంగపడ్డాడు. దేశం అల్లకల్లోలంగా ఉంది. ఎక్కడ చూసినా అలజల్లు అల్లర్లును. వజ్రాల వేట సాగిపోతోంది. అనేక అంతర్జాతీయ ముఠాలు దిగాయి. అంతర్రాష్ట్ర ముఠాలు రంగంలోకి దిగాయి. కండపుష్టి గల ప్రతి గుండాగాడికి చేతి నిండా పని. ఏదో ఒక ముఠాలో చేరిపోతున్నారు. ఈ వజ్రాల వేటలో లక్షల రూపాయలు చేతులు మారుతున్నాయి. కొబ్బరికాయలల్లే తలలు పగిలిపోతున్నాయి. మనిషిని చూస్తే మనిషికి అనుమానం.
ఇండియాలో జరుగుతున్న అల్లర్లంతా విక్టోరియా మహారాణి దాకా వచ్చింది. పార్లమెంటును సమావేశపరిచింది. ఇండియాకు ప్రత్యేక అధికారులను పంపించింది. వాళ్ళనే కొరడీకాయ ఆఫీసర్లని ఇండియాలో పిలిచేవారు. వారు దేశమంతా తిరిగి రాణిగారికి ఒక నివేదికను అందజేశారు. దాని సారాంశం ఇది: వజ్రాల కొబ్బరికాయ దొరికేదాకా అల్లర్లు ఆగవని. మహారాణి గారు బ్రిటిష్ పార్లమెంటు చేత ఒక శాసనం చేయించారు. దానికే కొబ్బరికాయ శాసనం అని పేరొచ్చింది. ఆ శాసనం ప్రకారం ఇండియాలో కొబ్బరికాయ అమ్మకూడదు, కొనకూడదు. కొబ్బరికాయ పీచు తీయకూడదు, కొట్టకూడదు. ఇందులో ఏది చేసినా 3 ఏళ్లు కఠిన శిక్ష, లేక 6 ఏళ్లు విడి ఖైదు. రెండవ క్లాసులో ఇంకా చాలా ఉంది. కొబ్బరికాయను దగ్గర గాని ఇంట్లో గాని ఉంచుకోవడం నేరం. ఈ శాసనం అమల్లోకి వచ్చిన 3 రోజుల్లోపల ప్రజలు కొబ్బరికాయలు ప్రభుత్వ కొబ్బరికాయ గోదాముల్లో అప్పజెప్పి రసీదులు పొందాలి. ఇందుకు భిన్నంగా ప్రవర్తించిన వారికి 6 ఏళ్ల కఠిన శిక్ష, 3 ఏళ్ల విడిఖైదు. ఈ శాసనంతో దేశం అట్టుడికిపోతోంది. అప్పుడింకా గాంధీ పుట్టలేదు. లేకపోతే అప్పుడే కొబ్బరికాయ సత్యాగ్రహం చేసి ఉండేవారు. ఉప్పు సత్యాగ్రహం దాకా ఆగాల్సిన పని ఉండేది కాదు. స్వాతంత్రం అప్పుడే వచ్చి ఉండాలి. ఇప్పటికీ కురిడి స్వరాజ్యంగా ప్రఖ్యాతిగాంచి ఉండేది. ఈ అర్ధరాత్రి స్వరాజ్యం కంటే కురిడి స్వరాజ్యమే బాగుండేదేమో చెప్పవే. అయినా జనం ఖాతరు చేయలేదు. ఒక్క కొబ్బరికాయ కూడా ప్రభుత్వ గోదాంలో జమ కాలేదు. కొబ్బరికాయ శాసనోల్లంఘనం విరివిగా జరిగిపోతోంది. ఇళ్లల్లో కొబ్బరికాయల పీచు రహస్యంగా తీస్తున్నారు. కొబ్బరికాయలు పగలగొట్టి తమ అదృష్టాన్ని వెతుక్కుంటున్నారు. పొరుగువాడికి కూడా తెలియకుండా నేరాన్ని కప్పిపుచ్చుతున్నారు. కొబ్బరి పీచు నిప్పుల్లో పొయ్యిలో వేసి కాల్చివేస్తున్నారు. కట్టెపుల్లల అవసరం లేకుండానే అన్నం కూర ఉడుకుతోంది. కొబ్బరి పిసిరంత కూడా లేకుండా తినేస్తున్నారు. పెద్ద ఎత్తున నిల్వ చేసిన వాళ్ళు రాత్రిల్లో కొబ్బరికాయల పీచు తీయించి కాయలు పగలగొట్టిస్తున్నారు. చిప్పలు పీచులు తగలబెట్టించి తినగా మిగిలిన కొబ్బరిని గొయ్యి తీసి పాతేయించుతున్నారు. సరిగ్గా 7 వారాలు గడిచేసరికి దేశ ఆర్థిక విధానమే దెబ్బతినిపోయింది. పచ్చి కొబ్బరి తిని తిని ప్రజలు ఆరోగ్యాలు దెబ్బతిన్నాయి. వంట చెరుకు కొట్టేవాళ్లే లేరు. రవాణా లేదు. కొత్త లారీలు, కొత్త కార్లు రోడ్డు మీదకు రావడం లేదు. పూజ చేసి కొబ్బరికాయ కొట్టిగాని డ్రైవర్లు కొత్త వాహనాన్ని బయటికి తీయరు. కొట్టాలంటే కొబ్బరికాయ లేదు. శాస్త్రానికి మొక్కుబడికి కూడా కొబ్బరికాయ కనిపించడం లేదు. గుళ్ళు తలుపులు తెరవడం లేదు. పూజలు లేవు. పునస్కారాలు లేవు. 3 వారాలుగా ఒక్క దేవుడు ముందు టెంకాయ పగల్లేదు. 3 కోట్ల దేవతలు, 1,00,000 మంది చిల్లర మల్లర దేవుళ్లకు ఒక్క పొద్దు అయిపోయింది. దాంతో దైవభక్తి, దైవభీతి తగ్గిపోయింది. పూజారులు, అర్చకులు రోడ్డున పడ్డారు.
ఆల్ ఇండియా అర్చక మహాసభ, ఆల్ ఇండియా భక్త సమాజము సభలు జరిపి విక్టోరియా రాణిగారికి విజ్ఞాపన చేసుకున్నారు. ఏమని? 1000 ఓడల కొబ్బరికాయలు పంపమని. అందుకు ఆమె కొబ్బరికాయలు మా దేశంలో దొరికేవి కావు, అందుకోసం మలయా, సింగపూర్, సిలోన్లలో కొల్లగొట్టాల్సి ఉంటుందని తెలియజేసింది. కొత్త పరిశ్రమలు నేటికి ప్రారంభోత్సవాలు జరగలేదు. నిర్మాణం పూర్తయిన మిల్లుల ప్రారంభోత్సవానికి కొబ్బరికాయలు లేక మూతపడి ఉన్నాయి. ఉత్పత్తి తగ్గిపోయింది, అభివృద్ధి కుంటపడింది. ఇక ప్రజల బాధలు చెప్పేవి తీరుగా లేవు. కొబ్బరి కలశాలు లేక పెళ్ళిళ్ళు ఆగిపోయాయి. పీచు పరిశ్రమలు దెబ్బతిని పనివాళ్ళు రోడ్డు మీద పడ్డారు. ఆడవాళ్లకు బట్టతలలు వస్తున్నాయి. కొబ్బరి నూనె కరువొచ్చి పడింది. తలకు రాసుకోవడానికి చిటికెడంత నూనె దొరకడం లేదు. ఆడ మగ పిల్లా జల్లా జిడ్డు తలలతో తిరుగుతున్నారు. జుట్టు జడలు కట్టి పేలు కుప్పలు కుప్పలుగా పెరిగిపోతున్నాయి. జనం బాధలు ఇలా ఉండగా ఇక ఆ దేవుళ్ళ బాధలు ఎలా ఉన్నాయంటే ఆ దేవుడికే తెలియాలి. ఆల్ ఇండియా భక్త సమాజం వాళ్ళు హర్షధర్మ అనే ద్వైవార పత్రికలో ఓ వార్త వచ్చినట్టు నాస్తిక ధర్మ పత్రిక ప్రకటించింది. ఏడేడు 14 లోకాల దేవుళ్ళు వైకుంఠంలో సమావేశమయ్యారట. కైలాసం నుంచి ప్రతినిధులెవ్వరూ హాజరు కాలేదని తెలిసింది. సమావేశం కైలాసంలో జరగాలని కైలాసవాసులు పట్టుబట్టారట. కానీ వైకుంఠవాసులు ససేమిరా కాదన్నారట. అకారణంగా కైలాస ప్రతినిధులు తమ తమ నిరసనను తెలియజేస్తూ సమావేశాన్ని బహిష్కరించారట. విష్ణుమూర్తి అధ్యక్షతన జరిగిన సర్వదేవుల సమావేశంలో భూలోకంలో తమకు పూజలు పునస్కారాలు జరగడం లేదని మొరపెట్టుకున్నారట. తీవ్ర వాదోపవాదాలు జరిగాక నేరమంతా విష్ణు మీదనే మోపారని త్రిలోక సంచారి నారదుడు హర్షధర్మ పత్రికకు ఎక్రెడిట్ కరెస్పాండెంట్ హోదాలో తెలియజేశాడట. విష్ణుమూర్తి రామావతారంలో ఉన్నప్పుడు హనుమంతుడిని కోనసీమలో కోతిగా తిరగమని వరం ప్రసాదించడం, దాని కారణంగానే ఇప్పుడు ఈ తిప్పులన్నీ వచ్చి పడ్డాయని సర్వదేవతా సభ తీర్మానించింది. హనుమంతుడు మామూలు వానరమై కోతి చేష్టలు చేస్తూ కొబ్బరికాయలతో ఆడుకుంటూ ఈ అనర్థాన్ని తెచ్చిపెట్టాడని నిర్ధారణ చేశారు. ఈ వజ్రాలు దాచిన కొబ్బరికాయ దొరికేంత వరకు నరమానవుడు దేవుడికి కొబ్బరికాయ కొట్టే అవకాశమే లేదని సభ అభిప్రాయపడింది. ఇదంతా రామభక్త హనుమాన్ వల్ల వచ్చిన అనర్థమే కాబట్టి విష్ణుమూర్తి వెంటనే కల్పించుకుని హనుమంతుడికి వెంటనే ఆదేశాలు జారీ చేయాలని సభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఆ తీర్మానం ప్రకారం హనుమంతుడు కొబ్బరికాయలతో ఆడుకోవడం మానేసి వజ్రాల కొబ్బరికాయ ఎక్కడుందో వెతికి వజ్రాల కొబ్బరికాయ హనుమంతుడే శివయ్య అనే తన భక్తుడి దగ్గర దాచిపెట్టాడని భూలోకంలో శాశ్వతంగా నివాసం ఏర్పరచుకున్న చిల్లర దేవుళ్ళు పెద్ద ఆరోపణ చేశారని అభిజ్ఞాన వర్గాల బోగట్ట.
ప్రభుత్వానికి ప్రభుత్వం మీద నమ్మకం లేక ప్రజలకు అప్పగించాలి. తాజా వార్త. సర్వదేవతల సభ తీర్మానాన్ని సత్వరమే అమలు జరపాలని కోనసీమలో ఉన్న వానర రూపధారి హనుమంతుల వారికి ఆదేశాలు విష్ణుమూర్తి నుంచి అందాయని ఇంతకు ముందే తెలిసింది. వివరాలకు నాస్తిక ధర్మ వచ్చే సంచిక చూడండి అంటూ నాస్తిక ధర్మ విలేకరి కథనం ముగించేశాడు. అయితే హర్షధర్మ పత్రిక వాళ్ళు ప్రీవీ కౌన్సిల్లో నాస్తిక ధర్మ పత్రిక మీద పరువు నష్టం దావా వేశారని తెలుస్తోంది. తమ పత్రిక మీద పరువు నష్టం దావా వేశారని, తమ పత్రిక ప్రకటించిన కొబ్బరికాయ కథనాన్ని వక్రించి నాస్తిక ధర్మ పత్రిక ప్రకటించిందని. గూడెంలో గంగమ్మ శివయ్య మీద కారాలు మిరియాలు నూరుతోంది. ఇదంతా నీ వల్లే వచ్చింది. 7 వారాలైంది బిడ్డ కనిపించక. ఈర్రాజు సత్తిరాజు ఏమైపోయారో. గంగమ్మ ఊరువాడ ఏకం చేసేస్తోంది. పొంగిన గోదావరిలో ఆమె దుఃఖానికి అంతం లేదు. ఇంత జరుగుతున్నా శివయ్య కొబ్బరి బొండాల్లో నీళ్ళలా తొనక్కుండా బెనక్కుండా నింపాదిగా ఉన్నాడు. అంతా ఆంజనేయులోని దయ అనుకుంటూ నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నాడు. గౌరీ ఏమైందో అన్న దిగులుతో నిద్ర పట్టక గంగమ్మ అర్ధరాత్రి పూట లేచి కూర్చుంది. ఇంటి పెరట్లో అలికిడైనట్టు అనిపించి బయటకొచ్చింది. కొబ్బరి ఆకుల నీడలో నిలబడ్డ ఇద్దరు మనుషులు గంగమ్మను చూసి గోడ దూకి పారిపోయారు. గుర్రుపెట్టి నిద్రపోతున్న భర్తను లేపింది గంగమ్మ. మనింటి చుట్టూ మనుషులు తిరుగుతున్నారు, నాకు భయంగా ఉంది, ఏంది గొడవ? గంగమ్మ అడిగింది. శివయ్య ఆవలిస్తూ లేచిన వాడల్లా భార్య మాటలు వింటూనే ఉలిక్కిపడ్డాడు. చప్పున లేచి భోషానం తెరిచి ముడుపు కట్టిన కొబ్బరికాయ ఉందో లేదో అని చూసుకున్నాడు. గంగమ్మ ఆశ్చర్యంగా చూసి అదీ సంగతి అనుకొని తలాడించింది. ఏందయ్యా, ఈ కొబ్బరికాయలోనే అవి ఉండాయా అంది. అవేమిటో చెప్పే ధైర్యం చాలలేదు గంగమ్మకు. నోరు ముయ్యసే, ఇది ఆంజనేయులోరి ప్రసాదం, కళ్ళు పోతాయి, పాపం మాటలు మాట్లాడకు. భర్త మాటలో ఏదో అంతరార్థం ఉన్నట్టు అనిపించింది గంగమ్మకు. ఏనాడు భర్త తనతో ఇలా మాట్లాడలేదు. మున్నదున్నట్టు కుండ పగిలేసినట్టు మాట్లాడేవాడు. ఆ కోతి తెచ్చి పడేసిన కొబ్బరికాయనా తెగించి అడిగింది గంగమ్మ. నీ అవ్వ, నీ బుద్ధి పోనిచ్చావుగాదే, ఆంజనేయ స్వామిని పట్టుకొని కోతంటావా తప్పుడు ముండకానా? కొత్త పడవ నీళ్ళల్లో వేసేటప్పుడు గౌరీ చేతుల్లోంచి జారి గోదావరిలో పడింది ఈ కొబ్బరికాయ. అడే అని ఎట్ట చెప్తావయ్యా, ఎడం చేతిలో కుడిచేయి గుద్ది అన్నది గంగమ్మ. నువ్వు చూశావు గదే, హనుమంతులోరు సొంతంగా తెచ్చి ప్రజలందరి ముందు చూస్తుండగా తెచ్చి నా ముందు పడేసింది.
ఆ కొబ్బరికాయ ఇదనెట్టా రుజువు? నీ యవ్వ, ఆంజనేయుడికి సాక్ష్యం కావాలటే అట్టయితే రాములోరే దిగిరావాలి. దిగిరమ్మను. శివయ్య కళ్ళెర్ర చూశాడు. నీ యవ్వ, నీ వ్యవహారం శానా దాకా వచ్చిందే. ఎవ్వరికేం గాని నీ ఇంటి చుట్టూ తిరుగుతోన్నాలని చూసుకో అని చిరచిరలాడుతూ గంగమ్మ వెళ్ళి మంచమెక్కి ముసుగు తన్ని పడుకుంది. అసలు సంగతి అప్పుడు బుర్రకెక్కింది శివయ్యకు. ఈ భోషాణంలో దాచిన కొబ్బరికాయలోనే శివయ్యకు వణుకు పుట్టింది. గుండెలు గుబగుబలాడాయి. 3 కోట్ల రూపాయల విలువైన వజ్రాలు. శివయ్య మెదడు బండబారిపోయింది. ఇవి కాజేయడానికేనా తన ఇంటి చుట్టూ వీళ్ళు తిరుగుతోంది? గంగి లేలే, పెళ్ళాన్ని కొట్టి లేపాడు. వజ్రాలు వజ్రాలు పలవరిస్తూ లేచి కూర్చుంది గంగమ్మ. గోడకు చెవులుంటాయి హెచ్చరికగా అన్నాడు శివయ్య. భోషానం తెరిచి కొబ్బరికాయ తీసి తలగుడ్డ పరిచి మూట కట్టాడు శివయ్య. మనం ఈ కొబ్బరికాయ ఇంట్లో పెట్టుకొని ఇంకా ఇక్కడే ఉంటే పీకల మీదకొస్తుంది, ప్రాణాలకే ముప్పు. లేలే. ఈ అర్ధరాత్రి పూట ఎక్కడికి పోతావయ్యా? గంగమ్మ అయోమయంగా అంది. ముందు నువ్వు బయలుదేరవే గంగి, కసురుకున్నాడు శివయ్య. గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చేస్తావా? సాములోరిని అడిగి ఆ రెట్టా చేయమంటే అట్టా చేద్దాం. ఎట్టెట్టా? మొగుడికి మతేమన్నా పోయిందా అన్నట్టు చూసింది గంగమ్మ. ఇంత రాత్రిపూట ఎక్కడికెళ్ళి దాక్కుంటావయ్యా? గంగమ్మ శివయ్య చెవిలో నోరు పెట్టి అడిగింది. ఇల్లు కంటే గుడి పదలమన్నారే, రాములోరు గుళ్ళో తలదాచుకుందాం పదా. గుడ్డలో చుట్టిన కొబ్బరికాయ చంకలో పెట్టుకుని పెళ్ళాంతో బయలుదేరాడు శివయ్య. రహస్యంగా దాటి తోపు తుమ్మల పీడు దాటుకుని గుడి వెనక్కొచ్చారు. ప్రహరీ గోడల నీడల్లో నక్కి నక్కి మెల్లగా గుడిలోకి చేరారు. ఈ కొబ్బరికాయలో ఉంది వజ్రాలేనంటావా? రహస్యంగా అడిగింది గంగమ్మ భర్త పక్కన చతికిలబడి కూర్చుంటూను. అదే ఆ భగవంతుడికే ఎరుక. గర్భగుడి వైపు తిరిగి రెండు చేతులు జోడించి చెప్పాడు శివయ్య. ఏంటో నువ్వొక్కటి సరిగ్గా చెప్పవు గదా, నిట్టూర్చింది గంగమ్మ. ఓ వెర్రి మొగమా, మన పడవ బయలుదేరిన రాత్రి గుర్తుందా? తెల్లవారుజామున లేచి బయటికెళ్తుంటే ఎక్కడికని అడిగావు. రాములోరి గుడి దగ్గరికి వెళ్తున్నానని చెప్పానుగా. ఇంత రాత్రిపూట ఏం పని అని అడిగావా? ఆ అడిగాను. అయితే ఏమని చెప్పను? ఓ క్షణం గుర్తు చేసుకుని గంగమ్మ చెప్పింది. నిద్ర పట్టడం లేదు, గౌరీ తల్లి మీదే మనసంతాను. గుడికెళ్ళి రాములోరిని మేలు చేయమని మొక్కుందామని కదా వెళ్ళావు. శివయ్య గుబురు మీసాల కింద సన్నగా నవ్వుకున్నాడు. ఏందయ్యా మాట్లాడవు, అంతేనా? అసలు సంగతి అది కాదే, ఆడదాని నోట్లో నువ్వు గింజ కూడా నానదని నీకు చెప్పలేదు. ఆ రాత్రి ఆంజనేయ స్వామి కల్లో కనిపించి రాములోరు గుళ్ళో పడుకున్న సన్నాసి తల కింద ఒక కొబ్బరికాయ ఉందని, దాన్ని తీసుకుని నీ దగ్గరున్న కొబ్బరికాయ వాడి తల కింద పెట్టమని చెప్పాడు స్వామి. ఎల్లి సూత్తును కదా, నిజంగా సన్నాసి కొబ్బరికాయ తల కింద పెట్టుకొని గుడి వెనకాల పడుకుని ఉన్నాడు. కొబ్బరికాయలు మార్చి సడీ సప్పుడు కాకుండా ఇంటికి వచ్చేశాను.
కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. మరి అప్పటి వరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.